నేను కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టా. రైతు పొలం పోయేటప్పుడు అందరికీ బాధ ఉంటుంది, దాంట్లో ఎవరూ కాదనాల్సిన అవసరం లేదు. ఈరోజు కరేడు ప్రాంతంలో కూడా కరేడు గ్రామ రైతులు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, తప్పకుండా మీకు అంటే ఆ కంపెనీ వాళ్ళు గ్రామ సభ పెడతారు కంపల్సరిగా. వాళ్ళ ఏవైతే ప్రైస్ ఇస్తున్నాం, మామిడి తోటలకు ఎంత ఇస్తున్నాం, మెట్ట పొలాలకు ఎంత ఇస్తున్నాం, అలాగే ఇసుక పొలాలు సముద్రం ఒడ్డు పొలాలకు ఎంత ఇస్తున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ రేపు గ్రామ సభలో చెప్తే దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా మేము తీసుకుపోయి కంపల్సరిగా రైతులకు న్యాయం చేసే దాంట్లో నేను ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా కరేడు రైతు సోదరులకు చెప్తా ఉన్నా. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి అవసరమైతే ఆ రైతులను కూడా తీసుకెళ్లి వాళ్ళ సమస్యలను కూడా రెక్టిఫై చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఎవరు కూడా అపోహలకు గురి చేయాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో రావూరు గ్రామానికి పదహారు లక్షలు ఇస్తే నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి రైతులకు ఆ పరిత ఆ పరిహారం సరిపోదు అని చెప్పి కలెక్టర్ గారు నేను రిక్వెస్ట్ చేసి దోబుగుంట వచ్చిన రోజు తప్పనిసరిగా సార్ ఆ రైతులకు మనం న్యాయం చేయాలని చెప్తే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక రైతు బిడ్డగా ఇరవై లక్షల రూపాయలు ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో వన్స్ ఒక్కసారి ల్యాండ్ మనం ఏదైతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పరిహారం పెంచిన సందర్భాలు ఎప్పుడు లేవు. గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము రిక్వెస్ట్ చేయగానే ఇరవై లక్షలు పెట్టి పెంచారు. తప్పకుండా బడుగు బలహీన వర్గాలు ఈ ఈ నియోజకవర్గంలో నన్ను వాళ్ళ కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. బడుగు బలహీన వర్గాలకు అందరికీ న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను, రైతులకు కూడా న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కరేడు సోదరు రైతు సోదరులకు కూడా ఎవరెవరో అపోహలకు గురి చేయొచ్చు, మీరందరూ కూడా సమయం పాటించాలని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులకు.